హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్టున్నారు? ఇవాళ అయితే మన వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే ఫాలో చేసి పెట్టుకొని, ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఎండ్రకాయలకి అయితే వచ్చామన్నమాట. అందరం అయితే ఈ బొక్కలలో కట్టెలు పెడుతుంటే అయితే ఒక్కటైతే రావటం లేదనమాట. ఫస్ట్లో అయితే ఒక నాలుగైతే దొరికాయి, ఇంకా తర్వాత అయితే ఒక్కటి కూడా దొరకలేదనమాట. చాలా రోజులు అయితే తినైతే ఎండ్రకాయలు అయితే మనం అయితే టేస్ట్ చేస్తే చాలా బాగుంటాయి, కరుము కరుము ఉంటాయి అనమాట. అందుకోసం అయితే ఒకసారి అయితే మళ్ళీ వాన పడ్డది కదా, గుంతలలో ఎక్కువ ఎతుకుదామని అయితే ఒకసారి అయితే వచ్చామన్నమాట. కాకపోతే ఒకటి నాలుగు దొరికి నాకు చిన్నదైతే కానొచ్చింది, కాకపోతే అది వద్దులేమని పడేసాము. సర్లేమని నాలుగైతే దొరికాయి అనమాట. ఫస్ట్ దొరికినాయి ఈ నాలుగే. ఇంకా సర్లేమని ఇంకో గుంతకాడికైతే బయలుదేరామంటే లొకేషన్ చాలా బాగుంది, గిడ్డి గిడ్డి అయితే. ఇంకోసారికి వస్తే అక్కడైతే బొక్కలు కూడా లేవన్నమాట. ఏమన్నా ఒకటి రెండు అయితే ఉన్నాయి. దీనిలో అయితే అసలు ఒక్కటి కూడా అయితే కానరాలేదనమాట. ఇంకా ఆడే చూసి ఇంకోసారికి అయితే బయలుదేరాము. ఏడైతే ఒక రెండు అయితే ఉన్నాయి కానీ అవి ఉన్నాయి కదా అనుకున్నాం, కాకపోతే అది చచ్చిపోయినాయి. అందువల్ల అయితే వాటిని తీసుకోవడం జరగలేదు. అందుకని అక్కడే పడేసామన్నమాట. వాటి వరకు అయితే రెండు ఎందుకులే అని అవి వద్దులేమంటుంటే, కాకపోతే మన కోసం అయితే దిగాడనమాట నీళ్ళలోకి అయితే వద్దంటుంటే. కాకపోతే మనకి ఇవాళ అయితే ఒక్కటి కూడా దొరకలేదు. అన్నీ అయితే ఒక మూడు గుంతలు అయితే తిరిగాం కానీ అయితే ఒక్కటి కూడా దొరకలేదు అనమాట. ఉంటాం ఫ్రెండ్స్, మరి మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. ఫాలో షేర్లు కొట్టి పెట్టండి. ఉంటాను.